నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేసిన వ్యక్తికి APNRTS director పదవి అయితే రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా APNRTS director operation సర్వీసెస్గా అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం అనంతయ్య గారిపల్లె గ్రామానికి చెందిన నాగేంద్రబాబు అక్కిలి గారిని నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. 1983 నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చురుకుగా కొనసాగుతూ ఉన్న నాగేంద్రబాబు గారు తన నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేశారు. కాంగ్రెస్ ఆధిపత్యం ఉన్న ప్రాంతంలో టీడీపీని బలంగా నిలబెట్టడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. బలహీన వర్గాల అభివృద్ధి కోసం పోరాటాలు చేసి వాటి ఫలితంగా ఒక కాలనీ స్థాపనలో కూడా విజయవంతమయ్యారు. చదువులు పూర్తి చేసిన అనంతరం 1991లో ఉద్యోగ కారణంగా కువైట్ వచ్చిన ఆయన కువైట్లోని మిలిటరీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విభాగంలో బాధ్యతలు నిర్వహించారు. 2025లో కువైట్ మిలిటరీ సేవల నుంచి పదవి విరమణ అనంతరం భారతదేశానికి తిరిగి వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. కువైట్లో కూడా టీడీపీ కార్యకలాపాలలో ప్రముఖ పాత్ర పోషించిన ఆయన హరిజన, గిరిజన, బలహీన మైనారిటీ వర్గాలకు చెందిన ప్రవాసాంధ్రులను పార్టీకి అనుసంధానం చేయడంలో, వారికి సేవలు అందించడంలో విశేష పాత్ర వహించారు. ఆయన సేవలను గుర్తించి పార్టీ నాయకత్వం 2022లో ఆయన్ను ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ అధ్యక్షుడిగా నియమించింది. ప్రజల భాగస్వామ్యంతో కుప్పంలో 125 రోజుల పాటు ప్రతిరోజు 500 మందికి అన్నా క్యాంటీన్ ద్వారా భోజన సదుపాయం కల్పించిన సేవా కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిని ఆకర్షించింది. అలాగే 2019లో కరోనా మహమ్మారి సమయంలో కువైట్లో అందించిన సేవలకు గుర్తింపుగా కువైట్ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఆయన అవార్డు అందుకోవడం ఆయన జీవితంలో గర్వకారణంగా నిలిచింది. ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సౌజన్యంతో రక్తదాన కార్యక్రమాలు నిర్వహించి ఆర్థికంగా బలహీనమైన రోగులకు ఉచితంగా రక్తం అందించారు. ఈ కార్యక్రమాలకు కువైట్ సెంట్రల్ బ్యాంకు సహకారం అందించింది. వందలాది మంది ప్రవాసాంధ్రులు పాల్గొని మానవతా సేవకు తోడ్పడ్డారు. గత 20 సంవత్సరాలుగా ఆయన స్థాపించిన రాయల్ ఆల్ కువైట్ కంప్యూటర్ సంస్థ ద్వారా వందలాది మంది ప్రవాస యువతకు ఉచిత కంప్యూటర్ శిక్షణ అందించి తన పరిచయాల ద్వారా వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం ఆయన సేవల్లో విశేషం. ప్రస్తుతం మనం చూసుకుంటే APNRTS డైరెక్టర్గా మనం చూసుకుంటే నాగేంద్రబాబు గారైతే నియమితులయ్యారనమాట. ఆయన కువైట్ మరియు Gulf దేశాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు సేవలు చేయాలని చెప్పేసి మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.